శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామర సంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్ వాక్య విజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రేమైన మిత్రులందరికీ కూడా వందనములు. ప్రతి ఒక్కరికి కూడా గురువు యొక్క శరణాగతి కావాలి. శరణాగతి వల్లనే సమస్తమైనటువంటి మన ప్రార్థనలను ఆయన మన్నించి కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. కాంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారి ఒక చింతన మనందరికి కూడా గొప్ప అదృష్టం. అది అమృతోత్పాదనంలో ఏ విధంగా సముద్రాన్ని చిలికితే అమృతమైనటువంటితో పాటుగా అనేకమైనటువంటి వస్తువులు దొరికినట్టుగా మహాస్వాముల వారి యొక్క దివ్య లీలలను మరల మరలా స్మరించడం ద్వారా సకలమైనటువంటి సంపదలు మనకు ప్రాప్తి అవుతాయి. కాంచి మహాస్వాముల వారు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో సతారా మహారాష్ట్రలో అక్కడ ఉన్నారు. సతారా ఎక్కడొస్తుందంటే పూనా నుండి ఒక మూడు గంటల ప్రయాణం. చాలా గొప్ప స్థానం అది. ఈ పరిసర ప్రాంతాల్లోనే సజ్జనగడ, సమర్థ రామదాస్ సంబంధించినటువంటివి, కీర్తి పతాకాలను పొందినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ తిరిగినటువంటి గొప్ప ప్రదేశం. ఈ సతారాలోనే కాంచి మహాస్వాముల వారు ఉత్తర చిదంబరం అనేటువంటి దాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. నటరాజస్వామి దేవాలయం చాలా గొప్పదైనటువంటిది, అనేక శిల్పకళల ఆగారం అది. మహాస్వాములు వారు సతారాలో ఉన్నప్పుడు చాలా పక్కనున్నటువంటి కుగ్రామాలు కూడా వారు వెళ్ళేటువంటి వారు. సామాన్యంగా మనం ఏదైనా ప్రదేశాలకు వెళ్ళాలంటే అక్కడ అనేకమైన వసతులు ఎక్కడున్నాయో, మనకు అన్నీ అనుకూలంగా ఉన్నాయా అనేటి చూసుకొని వెళ్తాం. మహాస్వాములు అలా కాదు. పెద్ద పెద్ద పట్టణాల్లో ఉన్నవారు స్వామివారి దర్శనాన్ని పొందడం సులభం. అయితే కుగ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు మహాత్ములను ఎలా దర్శించడానికి సాధ్యమవుతుంది? అందుకే ఏ విధంగా పుండలీకుడున్నటువంటి ఆ కుగ్రామానికి ద్వారక నుండి కృష్ణ భగవానుడు వచ్చినట్లుగా ఎటువంటి వసతులు మరియు ఎటువంటి ఆ ప్రదేశాలు వెళ్ళడానికి రహదారి మార్గాలు లేనటువంటి ప్రదేశాలకు కూడా మహాస్వాముల వారు వెళ్ళారు. మహాస్వాముల వారి గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి వారు దూర దూర ప్రాంతాల నుండి స్వాముల వారు ఎక్కడున్నారా అని అన్వేషిస్తూ వచ్చేటువంటిది అది సహజం. అది ఆ విధంగా మహాస్వాముల వారు ఆ యొక్క కుగ్రామం సతారా పక్కన ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నారని బాంబేలో ఉన్నటువంటి కొందరు భక్తుల ద్వారా ఒక ఆమె తెలుసుకుంది. ఆమె భర్త ప్రభుత్వోద్యోగి. ఏమండి, మనం మహాస్వాముల వారు సతారా దగ్గర ఉన్నారట, మనం వెళ్ళొద్దాము, వెళ్ళి ఈ యొక్క బాంబేలో ఉన్నప్పుడు ఈ యొక్క ఇరుకు మరియు ఈ పొల్యూషన్ మరియు వాతావరణం సరిగా ఉండదు, ప్రశాంతమైనటువంటి ఆ పల్లెల్లో మనం వెళ్ళి వద్దాము అని అంటే ఆయన అన్నారు, నీవు వెళ్ళిరా, నాకు ఆఫీస్ సెలవు లేదు అని చెప్పారు. ఇది కూడా మంచిదే, భార్యనైనా ప్రోత్సహించి పంపిస్తున్నారు కదా. సరే, ఆమె సంతోషించి ఒక వారం రోజులు స్వామివారి దగ్గర ఉండాలనేటువంటి నిర్ణయం తీసుకొని దాన్ని తగినటువంటి ఏర్పాట్లు చేసుకొని వస్త్రాలు పెట్టుకుని ఆమె అక్కడి నుంచే బయలుదేరింది. సతారాకు ఆమె చేరుకుని ఆ రోజు అక్కడ ఉండి మర్నాడు ఉదయాన్నే మహాస్వాముల వారి దర్శనానికి ఆ పల్లెకు వెళ్ళిందనమాట.
స్వాముల వారు ప్రతి ఒక్కరితో చాలా ప్రేమగా మాట్లాడతారు. ఆయన పిల్లలతో, పెద్దవాళ్ళతో, పండితులతో, అందరితోనూ మాట్లాడతారు. ఎలా మాట్లాడతారంటే ఎంతో ఆత్మీయతగా మాట్లాడతారు. ఆమెను చూస్తున్నట్టే, రామ్మ కూర్చో, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగారు. స్వామి నేను బాంబే నుండి వస్తున్నాను. మీరు ఒక్కరే వచ్చావే అన్నాడు. మా భర్త రాలేదు, ఆయనకు సెలవులు దొరకలేదు అని. అవునా, చాలా సంతోషం, కూర్చో అని చెప్పేసి చెప్పి స్వాముల వారు అనేక వివరాలు అడిగారు అన్న. అనిన తర్వాత రెండు నిమిషాల స్వాముల వారు అన్నారు, నీ దగ్గర ఫోన్ ఉందా అని అడిగారు. ఆమెకు ఆశ్చర్యం వేసింది. స్వాముల వారు ఏంటి అన్ని విషయాలు మాట్లాడుతూ నీ దగ్గర ఫోన్ ఉందా అని అడిగారు. ఆ కాలంలో మొబైల్స్ అనేటువంటివి లేవు. ఏదైనా అంటే మనము టెలిఫోన్ అంటే పోస్ట్లో ఉన్నటువంటి రింగ్ టోన్తో మనం చేయాలి, ట్రంక్ కాల్స్. సరే, ఆమె లేదు స్వామి అంది. పోనీ మీ ఆయన దగ్గర ఉందా? ఆయన ఆఫీస్లో ఉంది. సరే, నీవు ఇప్పుడు వస్తున్నావు కదా, నీ నంబరు మీ పక్కింటి వాళ్ళకు వాళ్ళకి ఎవరికైనా ఇచ్చావా? ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు నేను తెలుసుకోవడానికి అని అన్నారు. అవును స్వామి, నా నంబరు మా పక్కింటి ఆమె దగ్గర ఉంది, వాళ్ళ ఇంట్లో టెలిఫోన్ ఉంది అని. అయినా ఆమె ఆలోచన చేస్తుంది, స్వాములు వారు అన్ని విషయాలు మాట్లాడి చివరిగా ఎందుకు టెలిఫోన్ గురించి ఇలా అడుగుతున్నారు అని. కొంతసేపు అయిన తర్వాత స్వాముల వారు ఆమెతో, నీవు బాంబేకి తిరిగి వెళ్ళిపో అన్నారు. ఆమెకు చాలా బాధ అయింది. ఏం స్వాముల వారు వచ్చా వస్తున్నట్టే, నేను వారం రోజులు ఉండాలని వచ్చాను, అంత ఏర్పాట్లు చేసుకొచ్చాను, సంతోషంగా ఉండాలనుకున్నాను స్వామివారి సన్నిధానంలో, మరి స్వామివారు వెళ్ళిపోమంటున్నారు ఏంటి అని అనుకుని, ఎందుకు స్వామి నేను ఎందుకు వెళ్ళాలి అంటే, నేను చెప్పిన మాట వినమ్మా, నీవు తక్షణం ఊరికి వెళ్ళిపో అన్నారు. ఇంకేం చేయాలి, ఎంతో సమాధానం స్వామివారితో మాట్లాడాలన్నప్పుడు స్వామివారు అన్నారు, అక్కడున్న పరిచారకుడిని పిలిచి, ఈమెను ఇప్పుడు ఒక బస్సు ఉంది, అది బాంబేకి వెళ్తుంది, ఆ బస్సులో ఆమెను కూర్చోబెట్టి వచ్చేసి అన్నారు. ఇంకేమి ఏం మాట్లాడుతుంది స్వామివారు చెప్తే, వచ్చింది సరే, ఆ లగేజ్ అని తీసుకొని స్వామివారి దండం పెట్టి ఆయన ఇచ్చిన ప్రసాదం తీసుకుని చాలా విచారంగా ఆమె బస్సులో కూర్చుంది. శిష్యుడు ఆమెను కూర్చోబెట్టాడు. ఆమె తిరిగి మర్నాడు ఉదయం కల్లా బాంబే చేరుకుంది. చేరుకొని ఎంత ఆలోచన చేస్తూ ఉంది, ఎందుకు ఇలా జరిగిందో ఏమో అని. ఇంటికి వెళ్ళి తాళం తీస్తూ ఉంది. ఆ తాళం శబ్దం విని పక్కింటామె వచ్చి, ఎప్పుడొచ్చావు నువ్వు, వారం రోజులు ఉంటానన్నావే సతార పక్కన పల్లెలో, ఏం అప్పుడే వచ్చేసావు అంది. ఏం చేయాలో తెలీదు, నేను వెళ్ళాను, స్వామివారి దర్శనం అయింది, ప్రసాదం ఇచ్చారు, అయితే స్వామివారు ఎందుకు నన్ను వెళ్ళిపోమన్నారు అని. సరే సరే. అప్పుడు కొంచెంసేపు కూర్చొని ఆమెకు మంచినీళ్ళు ఇచ్చి కాఫీ ఇచ్చి పక్కింటామంటుంది, నీవేమనుకోకపోతే నీకు విషయం చెప్తాను అంది. ఏమి ఏం ఏం విషయము అంటే, మొదలు కాఫీ తాగు, నెమ్మదిగా కూర్చో అని చెప్పి అప్పుడు అంది, నీవు వచ్చేదానికి అరగంట ముందు నాకు ట్రంకాలు వచ్చింది, మీ ఆయన ఆఫీస్ నుంచి తిరిగి వస్తున్నప్పుడు ఒక వెహికల్ ఆయన స్కూటర్ను గుద్దింది, ఆయన ప్రమాదంలో ఉన్నాడు, ఆయన్ను తెలిసిన వాళ్ళు ఆసుపత్రిలో చేర్చారు, ఆసుపత్రి సిబ్బంది ఆయన యొక్క వస్తువుల్లో వెతికితే మా ఫోన్ నంబర్ దాంట్లో ఉంది, నాకు ఫోన్ చేశారు, ఎవరన్నా రక్త సంబంధికులు ఉంటే వచ్చి ఫారంలో సైన్ చేయాలని, నీకు ఎలా అని అనుకుంటున్నాను, నువ్వు వచ్చేసావు సరే అని వాళ్ళు అర్జెంటుగా ఒక ఆటో తీసుకుని ఆసుపత్రికి వెళ్ళారు. ఆసుపత్రి డాక్టర్ రక్త సంబంధికులు మీరు మీ భార్య అండి అంటే అవునండి అంది ఆమె. సైన్ చేయండి అని ఆమె కూర్చోమని చెప్పి లోపలికి తీసుకెళ్ళి ఆపరేషన్ థియేటర్లో వెళ్ళారు. ఈమె దేవుని ప్రార్థిస్తుంది పరమాచార్య స్వామి వారిని, అందుకు నన్ను పంపించారా అని. అప్పుడు లోపలికి వెళ్ళి అన్ని ఆపరేషన్ చూశారు, ఏమీ అవసరం లేదనిపించింది వాళ్ళకు. బయటకు వచ్చి, అమ్మ చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, ఒక మూడు రోజులు వీళ్ళు ఆసుపత్రిలో ఉంటే చాలు, మీరు సరైన సమయానికి వచ్చారు అని చెప్పేసి అన్నీ ఒక మూడు రోజులు ఆమెను కూడా ఆసుపత్రిలో ఉండు అని చెప్పేశారు. ఆ తర్వాత ఆమె మూడు రోజులు ఇంత తన భర్తను తీసుకుని ఇంటికి వచ్చింది. అప్పుడు స్వాముల వారికి ఒక్కసారి స్వామివారు ఉన్న దిక్కుకు తిరిగి ఆమె నమస్కారం చేసింది, నా యొక్క మాంగళ్యాన్ని కాపాడారు స్వామి మీరు, అందుకే నన్ను త్వరగా వెళ్ళమన్నారా అని. అప్పుడు బాగా ఆరోగ్యమైన తర్వాత భర్తతో అంది, ఏమండి మీ ఆరోగ్యము బాగైంది, స్వామివారి దయతో మీరు కోలుకున్నారు అని మనం ఇద్దరు వెళ్ళి స్వామి దర్శనం చేసుకుందామని వాళ్ళు ఇద్దరూ కలిసి సంతోషంగా మరలా సతారాకు వచ్చారు. సతారాలో ఉన్నారు స్వామివారు. అప్పుడు వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేశారు, స్వామివారికి ప్రసాదం ఇచ్చి ఒక వారం రోజులు వాళ్ళిద్దరు అక్కడ ఉన్నారనమాట. ఈ సమయంలో ఆ రోజు ఎవరైతే శిష్యుడు బస్సుకి ఎక్కించాడో ఆయన అక్కడ ఉన్నాడు. వాళ్ళు అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తున్నట్టే స్వాముల వారిని ఆ శిష్యుడు అడిగాడు. వారికి మనసులో ఆలోచన ఉంది, మరి యాక్సిడెంట్ అవుతుందని తెలిసిన తర్వాత స్వాముల వారు ఆ జరిగే ప్రమాదాన్ని ఎందుకు ఆపలేకపోయారు అని. దీన్ని ఎలా స్వాముల వారితో అడగాలనుకుంటున్నప్పుడు రాత్రి స్వాముల వారు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు స్వాముల వారు చూసి ఏదో ఆలోచన చేస్తున్నావే అన్నాడు శిష్యుణ్ణి. అదే స్వామి మీతో ఉన్న విషయం చెప్తున్నాను, మరి ఆమెకు వారి భర్తగా యాక్సిడెంట్ అవుతుందని మీకు ముందే తెలిసి ఆమెను పంపించారు కదా, మరి ఎందుకు గాను మీరు ఆ యొక్క ప్రమాదాన్ని మీరు ఆపలేదు అని అడిగితే స్వాముల వారు నవ్వుతూ, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కర్మలను ఉంటాయి. ఆ పూర్వజన్మ కర్మలను తప్పకుండా వారు అనుభవించాల్సిందే. అయితే ఆమె దర్శనానికి వచ్చినందువల్ల కామాక్షిదేవి ఆమెను అనుగ్రహించింది. ఆమె యొక్క గొప్పదైనటువంటి ఆ యొక్క ప్రమాదాన్ని కామాక్షిదేవి ఆ యొక్క చిన్న ప్రమాదంగా మార్చి ఆయన్ను కాపాడింది అని చెప్పారు. కావుననే మనం ఎప్పుడూ కూడా భగవత్ స్మరణ చేస్తూ ఉండాలి. మన కర్మలన్నీ కూడా దూరం కావాలని అంటే సదా సర్వదా భగవత్ చింతన, గురు చింతన మనం చేస్తూ ఉంటే రాబోయేటువంటి ప్రమాదాలు, రాబోయేటువంటి కష్టాలన్నింటినీ కూడా భగవంతుడు తప్పక దూరం చేస్తాడని దీని ద్వారా మనకు నిదర్శనం అవుతుంది. తర్వాత మూడు రోజులు శ్రీవారి దగ్గర ఉండి మహాస్వాముల వారి యొక్క అనుగ్రహంతో ఆ పసుపు, కుంకుమ మరియు కలకండ అన్నీ తీసుకొని స్వామివారి పటం తీసుకొని వాళ్ళు ఎంతో క్షేమంగా బొంబాయి చేరుకున్నారు. కావున వీరందరూ కూడా దివ్య దృష్టి, త్రికాల జ్ఞాన సంపన్నులు కాంచి మహాస్వాములు వారు. ఈ పీఠంలో ఉన్న డెబ్భైవ పీఠాధిపతులు కూడా అందరూ కూడా సర్వజ్ఞులు. అందుకే సర్వజ్ఞ పీఠాధిపతులు అంటారు వీరిని. సదా సర్వదా ఈ కంచి కామకోటి పీఠాన్ని ఎవరైతే ఆశ్రయించుకున్న ఉన్నారో సర్వ భక్తులను కూడా ఏకమేవ ప్రేమతో అందరినీ కూడా కరుణించేటువంటి కామకోటి పీఠం. కామకోటి పీఠంలో ఉన్నటువంటి ప్రస్తుత పీఠాధిపతి శ్రీ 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 శంకర విజయ సరస్వతి మహాస్వాములు వారి గురించి లీలలను ముందు రాబోయే తరంగాల్లో చెప్పాలని ఉంది. వారి అనుగ్రహం కోసం నేను వేచి ఉన్నాను. ఈ యొక్క వాక్పుష్పములన్నింటినీ కూడా మహాస్వాములు వారి దివ్య చరణారవిందం సమర్పిస్తూ సెలవు తీసుకుంటాను. ఇట్లు మీ ప్రియతముడు నివర్తి నాగభూషణ శర్మ. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర.